బుల్లెట్ కేసింగ్ ఏది దొరకలేదు కాదు. నాకు తెలిసి ఇక్కడి నుంచి ఎవరు షూట్ చేసి ఉండరేమో.
నాకు ఇవ్వనా?
ఉండండి రా, అందరికీ ఇస్తాను.
రే నువ్వు తీసుకుంటాను రే, ముందు నన్ను తీసుకొనివ్వరా.
సరే ఉండు.
అన్నా నాకివ్వనా అన్నా, నాకు ఇవ్వనా?
ఏయ్, గొడవ చేయకూడదు.
అరే ఉండ్రా నా, నాకు ఇవ్వనా?
సార్, ఇదేంటో వచ్చి చూడండి సార్.
ఇటన్నా, ఇటివ్వండి.
ఉండండి రా, వస్తాను.
ముందు నాకు ఇవ్వండి అన్నా.
ఏంట్రా ఇది?
పన్ను.
ఏ మల్లిక, ఈరోజు ఎంతే కలెక్షను? సే తిప్పులాడే అడుగుతున్నాను కదా, ఎక్కడే డబ్బులు? అరే అడుగుతుంటే మాట్లాడమేటే? ఏటే వడ్డీ 2000 ఇస్తున్నావు? ఇది వర్కౌట్ కాదు. రేపు ఉదయం సరసింటికి పో, అక్కడ పడుకుంటే రోజుకి 7000 వస్తాయి.
నేను వెళ్ళను.
ఏటి ఎల్లవా? మరి ఎందుకే ఎక్కడున్నా? అర్జెంటుగా బయటికి పో. నీతో పాటు ఈ ముదర్శ పనులు తీసుకుపో. నెలకి 25,000 మామూలు ఇస్తానే, సరిపోయిన మీ అమ్మ బాబులు చిత్తారా? ఇందులో బేబస్ గాలికి పోరబోలకి మధ్యలో కటింగ్ ఒకటి. రోజు 3 పూట్ల పీకల దాకా మెక్కుతున్నావుగా. ఎల్లదంటే ఎల్లదు. రేపు ఎంతకంటే ఎక్కువ కలెక్షన్ తీసుకురాలేదో నేనే నిన్ను సరసిటీ తీసుకుపోతానే.
ఏంటి?
డబ్బులు తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
ఇవ్వు.
ఆయన లేరా?
నేనున్నానుగా, నాకివ్వు.
నేను ఆయన చేతికే ఇస్తాను.
మనో, దాన్ని లోపలికి రమన్రా.
పో.
ఏంటి?
మీ డబ్బు నాకొద్దు.
మరైతే అందరి దగ్గర కొట్టేసిన డబ్బు తిరిగి వెళ్ళిస్తావా? చిన్నప్పుడే మీ అమ్మ నాన్న చనిపోయారు. ఇప్పుడు నువ్వు మీ మావయ్య ఇంట్లోనో అత్తయ్య ఇంట్లోనో ఉంటున్నావు, కరెక్టేనా?
మావయ్య.
మీ మావయ్యకి ఇస్త్రీ కొట్టుంది. ఇప్పుడు నువ్వు వేసుకున్న డ్రెస్సు నీది కాదు. మీ మావయ్య ఒక ఫ్రాడు. నిన్ను పనికి పంపించి ఇంట్లో కూర్చుని తాగుతాడు.
ఇవన్నీ మీకు.
ఇది తప్ప నీకు ఇంకే పని తెలీదా?
పడుకుంటావా పిక్ పాకెట్ కొడతావా అని అడిగాడు. నేను పర్సులు కొట్టడానికి ఒప్పుకున్నాను.
మనో.
ఏంటి?
ఆ డ్రాలో రైట్ సైడ్ కార్నర్లో రామ్మోహన్ కార్డు ఉంటుంది, దాన్ని తీసివు. ఆ అడ్రస్లో ఉన్న అతన్ని కలవు, ఉద్యోగం ఇస్తాడు.
నేను వేరే ఉద్యోగం చేయడానికి మావయ్య ఒప్పుకోడు. తను పెద్ద రౌడీ.
ఆ రౌడీని ఇక్కడికి రమ్మను, నేను చూసుకుంటాను. ఇక బయలుదేరు.
ఏయ్, చాలా ఎంతసేపు చూస్తావు, రా.
ఏయ్, నీ పేరేంటి?
మల్లిక.
మల్లిక, ఇంకోసారి నాకు రోడ్డు మీద కనిపించావో కనిపించిన చోటే నిన్ను గొయ్యి తీసి పాతేస్తాను. పో.
ఏ మాస్టర్, ఆ దొంగ పిల్ల మీద తమకెందుకు అంత ఫీలింగ్?
మా నాన్న ఒక పిక్ పాకెట్. మల్లిక, చాటుగా వినుకో.
తను గొప్ప డిటెక్టివ్, పేరద్వైత భూషణ్, ప్రతి ఊరు తనదే, అందరూ వినరే.
తేడా వచ్చిందో.
నిన్న రిసెప్షన్కి ఎల్లో సారీ కట్టుకుని ఓ అమ్మాయి వచ్చింది కదా?
అవును.
ఆ అమ్మాయితో ఒక అబ్బాయి వచ్చాడు చూసావా? భలే స్మార్ట్గా ఉన్నాడు కదా.
నువ్వు
అలాంటి వాడు
ఏయ్,
చూసావా?
గనుక.
రిసెప్షన్లో కూర్చుని ఇలాగే మాట్లాడుకుంటారా?
లేదు సార్, ఊరికే మాట్లాడుకుంటున్నాం.
ఏంటి ఊరికే ఖాళీగా ఉంటే నెట్లో డెంటల్ టెక్నాలజీ స్టడీ చేయి. ఏడాడు Chief doctor.
ఎవరు సార్? X ray రూమ్లో ఉన్నారు.
కూర్చో.
हाँ शेखर, आधा घंटे में डॉक्टर आ जाएंगे। ठीक है, तो संभाल लेना। मैं आधा घंटे में आ जाऊँ, कुछ चिंता मत करो, ठीक है ना? कुछ बड़ा प्रॉब्लम नहीं है।
ఎక్స్రే రూమ్ ఎక్కడుంది?
రైట్ సైడ్లో ఉంది.
Thank you.
Office देख लेना। फोन करो, फोन करो, मेरा फोन साइलेंट।
ఇది canine root canal treatment.
అయ్యా ఉన్నారయ్యా, నా పక్కనే ఉన్నారయ్యా.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు?
ఇదిగో ఇస్తానయ్యా, ఒక నిమిషం sir.
Doctor Mallikarjun speaking.
నేను కమిషనర్ని మాట్లాడుతున్నాను.
కమిషనరా? Sir, how can I help you?
ఒక ముఖ్యమైన కేసు డాక్టర్. కాసేపటి క్రితం సీఎం ఆఫీస్కి ఒక పార్సల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేస్తే లోపల పన్నుంది. సీఎం స్టాఫ్ అంతా టెన్షన్ అయ్యారు. సీఎం నాకు ఫోన్ చేసి నన్ను ఇన్వెస్టిగేట్ చేయమన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే మీడియాకి న్యూస్ లీక్ అవుతుంది. అందుకే మీ దగ్గర పంపించాను. నా స్టాఫ్ వచ్చారు కదా, ఆయన దగ్గర ఆ పన్నుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా తెలియాలి. విక్టిమ్ ఎవరో కనిపెడితే నెక్స్ట్ వీకే మీకు సీఎంతో ఒక అపాయింట్మెంట్ ఇప్పిస్తాను.
So kind of you sir, I will do the needful immediately. ఇదిగో ఫోన్ ఇస్తాను.
అయ్యా అలాగే అయ్యా, అలాగే అలాగే అయ్యా, ఉంటానయ్యా, అలాగే అయ్యా.
ఆఫీసర్ కొంచెం వెయిట్ చేయండి.
సార్ అలాగే సార్.
మాక్సిమం 2 అవర్స్లో మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను.
సరే సార్.
Sir,
ఆకాంక్ష, డాక్టర్స్ అందరినీ ఇమీడియట్గా ల్యాబ్కి రమ్మను.
okay sir.
ఈయనెవరు?
ఈయన CID Stanley Kubrick.
Please sit down.
Thank you. కూర్చోండి.
ఇది ఒక లెఫ్ట్ కెనైన్ టూత్. ఇందులో బ్లడ్ ఫ్రీజ్ అయి ఉంది. ఇది సుమారు 24 అవర్స్ నుంచి 36 అవర్స్లోగా ఊడి ఉండాలి. ఇది పేషెంట్ ఒరిజినల్ పన్ను కాదు, ప్రోస్థెటిక్స్. ప్రోస్థెటిక్స్లో ఎన్నో టైప్స్ ఉన్నాయి. It is not titanium, it is zirconium.
Bengaluru and చెన్నైలో మాత్రమే ఈ జిర్కోనియంని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. చెన్నైలో డెంటోటెక్ అనే కంపెనీ అడయారులో ఉంది.
ఈ పన్ను వేరంటైర్ చెక్ చేసినప్పుడు ఈ పన్నుని 3 నెలల క్రితం విక్టిమ్కి ఫిక్స్ చేసినట్టు తెలిసింది.
డెంటోటెక్కి ఫోన్ చేశాం. ఈ 6 మంత్స్లో వాళ్ళకి 4 లెఫ్ట్ కెనైన్ టూత్ ఆర్డర్స్ వచ్చాయి. మా డాక్టర్స్ వాళ్ళ కంపెనీకి ఫోన్ చేసి డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. Patients name and address and phone numbers ఇందులో ఉన్నాయి. ఇదిగోండి.
Thank you sir. రారా.
Sir, commissioner next week CM appointment ఇప్పిస్తా అన్నారు.
నెక్స్ట్ వీక్ PM కూడా వస్తున్నారు. ఇద్దరిని ఒకేసారి కలవచ్చు.
Oh my god, thank you.
Thank you. Mister Kaushik.
Yeah,
I'm coming from Dentotech.
So
show Pakka.
Hello mister, ఎవడి వీడు నా పళ్ళు చూస్తున్నాడు?
Excuse me, I'm from Dentotech. Me left canine టూత్ని మీరు చేంజ్ చేశారు కదా, ఒక regular checkup. Intact. Thank you.
What the hell?
Sir,
Rambabu ఉన్నారా?
లోపల పూజలో ఉన్నారు సార్.
సౌండే లేదు.
సైలెంట్ పూజ సార్.
నువ్వేం చేస్తున్నావు?
పూజకి డిస్టర్బ్ లేకుండా కూర్చున్నాను సార్. అయ్యో, బుర్ర పక్కబడింది.
అలాగే కూర్చో. నమస్తే సార్, డెంటోటెక్ నుంచి వస్తున్నాను. నోరు తెరవండి. పర్ఫెక్ట్, మీరు కంటిన్యూ చేయండి.
ఒరే పాండు!
ఏ స్టాప్ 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 సార్, ఒక్క నిమిషం. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
What is this?
నా లిస్ట్లో ఉన్న ముగ్గురికి పన్ను పన్నుతో ఉంది. నీ లిస్ట్ ఏమైంది?
ఒకడే మిగిలాడు. ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్లో ఉంది.
పేరేంటి?
వాసురావు.
వాసురావు.
నీలాంటి వాళ్ళని పోలీసులకు అప్పగించాలి. బుద్ధి లేదు. స్కూల్ యూనిఫామ్ వేసుకుని దొంగతనం చేస్తావా? బుద్ధిగా చదువుకోకుండా ఏంటి పాడు పనులు?
ఇంతవరకు ఎన్ని పర్సలు కొట్టావురా? ఇంత చిన్న వయసులో ఈ పనులా?
మీ అమ్మా నాన్నలతో చెప్పాననుకో.
నిన్ను
దొంగతనం చేసిన కొట్టడం మానేసి. అయ్యో,
నువ్వేమైనా పోలీసా? పోలీసులకే కొట్టే హక్కు లేదు.
ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళు బయట ఎలా తిరగలరు చెప్పండి?
అయితే ఇంట్లో కూర్చో. రా.
ఏ ఆది, ఆది, ఇదంతా నీకు అవసరమా? ఎక్కడ తీసుకెళ్తున్నావు వీళ్ళని? వీడేం చేస్తాడో అర్థమై చావదు.
నోరు మీవే. ఏ floor?
Third floor.
Door number?
G16.
రే అది ఎక్కడికి వెళ్తున్నావు? రే
Sir sir please sir. Sir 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 వద్దు sir, please sir. Sir.
Balcony ఎక్కడ?
అక్కడుంది.
ఆ బాటిల్ ఇవ్వు.
బుర్ర బద్దలు కొట్టేశాడయ్యా. వద్దురా, వద్దు, వద్దు.
మావయ్య మావయ్య మావయ్య.
ఎక్కడికి వెళ్ళావురా?
వచ్చిన పని అయిపోయింది.
ఇక్కడేం పని?